మీదే ఆధారపడి ఆరుతడి పంటలతోనే జీవితాన్ని నెట్టుకొచ్చిన ఆదివాసీ రైతులు పంట చేతికొస్తుందో లేదో అన్న అనిశ్చితిలో ఏళ్ల తరబడి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్న గ్రామం. కానీ ఇప్పుడు అదే గ్రామంలో పచ్చని పండ్ల తోటలు, ముందస్తు లాభాలు, రైతుల ముఖాల్లో చిరునవ్వులు. పోలవరం జిల్లా కూనవరం మండలం ఆర్కూరు గ్రామంలో ఆదివాసీ రైతులు సాధించిన విజయానికి ప్రత్యేక కథనం.
ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ కొండల ప్రాంతం మొత్తం పోలవరం జిల్లా కూనవరం మండలం ఆర్కూరు గ్రామం. ఇక్కడ ఎక్కువగా ఆదివాసీ రైతులే నివసిస్తున్నారు. తరతరాలుగా ప్రకృతి మీద ఆధారపడి ఆరుతడి పంటలు సాగు చేస్తూ జీవనోపాధి పొందేవారు. అయితే వర్షాభావం, తక్కువ దిగుబడులు, పంట చేతికొచ్చినా సరైన గిట్టుబాటు ధర లేకపోవడంతో ఆర్థికంగా ముందుకు సాగలేని పరిస్థితి. ఈ పరిస్థితులను గమనించిన చింతూరు ఐటీడీఏ అధికారులు రైతులకు కొత్త దారిని చూపించారు. సాంప్రదాయ పంటల నుంచి ఉద్యాన పంటల వైపు మళ్లించాలని, ముఖ్యంగా పండ్ల తోటల సాగు చేపడితే దీర్ఘకాలంలో మంచి లాభాలు పొందవచ్చని రైతులకు అవగాహన కల్పించారు. ఉపాధి హామీ పథకం కింద ఉచితంగా మొక్కలు అందించి సాగు చేసేందుకు ప్రోత్సహించారు. ఇలా ఉద్యాన పంటల సాగు చేపట్టిన వారిలో ఆర్కూరు గ్రామానికి చెందిన ఆదివాసీ రైతు పాయం వెంకయ్య ఒకరు. తనకున్న 5 ఎకరాల భూమిలో 11 సంవత్సరాల క్రితం మామిడి మొక్కలను నాటారు. నాలుగో సంవత్సరం నుంచే ఆయన తోట నుంచి ఆదాయం మొదలైంది. ఇప్పుడు తోట పూర్తిగా ఎదిగి మంచి దిగుబడులు ఇస్తోంది. ప్రస్తుతం పూత అధికంగా రావడంతో ముందస్తుగానే తోటను మంచి ధరకు అమ్ముకున్నామని రైతులు ఆనందంగా చెబుతున్నారు.
2015లో అప్పటి అగ్రికల్చర్ ఆఫీసరు శ్రీనివాస్ రెడ్డి గారు ఉపాధి హామీ పథకంలో మమ్మల్ని ప్రోత్సహించి మామిడి తోట వేయమని సలహా ఇచ్చారు. వారి సలహా మేరకు చింతూరు ఐటీడీఏ వారి సహకారంతో మొక్కలు కొని ఇచ్చారు. మేము కొంత ఖర్చు మా వైపు నుంచి కొంత పెట్టుకొని ఒక బోరు వేయించి అప్పట్లో 2015లో మొక్క 280 రూపాయలతో ఒక మామిడి మొక్క తీసుకొచ్చి వేసాము. 5 ఎకరాలు గాను ఎకరానికి 40 మొక్కలు చొప్పున 200 మొక్కలు నాటాము ఈ చేను. ఇప్పటికీ 11 సంవత్సరాలు అవుతా ఉన్నది. మూడో ఏటు నుంచే మాకు ఇక్కడ పూత కాత కూడా నిలబడటం, అప్పటికి అమ్మకపోయినా కొద్దిగా మనం తినటానికి కాయ అనేది కాసింది. నాలుగో ఐదో ఏడు నుంచి వరుసగా మేము ఇక్కడ తోటలో నుంచి ఫలాలు అమ్ముకుంటా ఉన్నాం, మామిడికాయలు, పళ్ళు. నాలుగో ఏటు నుంచి సంవత్సరానికి 5 ఎకరాల మీద 50,000 నుంచి 80,000, లక్ష అట్లా ప్రతి సంవత్సరాన్ని పెరుగుతూ వచ్చి ఇప్పుడు 11వ సంవత్సరం లాస్ట్ ఇయర్ వచ్చేసరికి 2,10,000కి అమ్మాము. సంవత్సరానికి 5 ఎకరాల మీద 2,25,000 అమ్మే స్థాయికి ఇప్పుడు పెరిగింది. చిన్న సైజులో ఉన్నప్పుడు కొంత తగ్గినప్పటికీ ఇప్పుడిప్పుడే మాకు మామిడి అనేది <clears throat> మంచి ఆదాయంగా మా కుటుంబానికి సరిపోతా ఉన్నది. తొలకరిలో దుక్కి దున్నుతాం. దున్ని మామూలుగా ఎరువులు డిఏపి 28 యూరియా కలిపి పొటాస్ కలిపి చుట్టూ మనం గోతులు తవ్వాము. ఆ గోతులలో నింపి దాని నిండా <clears throat> మందు నీళ్లు పోస్తాము. దాని ద్వారా ఏంటంటే ఆ టైం నుంచి ఆగస్టు సెప్టెంబర్లో చేయటం వల్ల ఇప్పుడు పూత చూసే ఉంటారు మీరు, విపరీతమైన పూత వచ్చింది. కాపు కూడా దగ్గర వస్తూ ఉన్నది. మనం డిసెంబరు లాస్ట్లో జనవరి ఫస్ట్ వీక్ అనగా మందు కూడా స్ప్రే చేసాము. దానికి <clears throat> మనకు బోరాన్ ఒకటి, నైట్రోబెంజిన్, పల్పిక్ యాసిడ్ ఈ మూడు కలిపి మనం స్ప్రే చేసాము. దానివల్ల పూత రావటం కానీ వచ్చిన పూత నిలబడటం కానీ ఇక్కడ జరుగుతూ ఉన్నది. ఇట్లా ఏంటంటే ఇది రోడ్డు పక్కనే ఉండటం వల్ల <clears throat> market కూడా బాగా ఉంటుంది. ఎవరన్నా బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ మార్కెట్ అందుబాటులో ఉండటం వల్ల డైరెక్ట్గా వచ్చి చూసి కొనుక్కొని వెళ్తూ ఉన్నారు. మిగతా రైతులు కూడా వేయాలనేది నా యొక్క కోరిక. ఈ ఖర్చు సంవత్సరానికి వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి 2-3 వేల చొప్పు కంటే ఎక్కువ కాదు. 5 ఎకరాల మీద మొత్తం మీద నేను ఒక 20-25 వేల కంటే ఎక్కువ పెట్టను. ఆదాయం వచ్చేసి అదనంగా మనకు 1,75,000 2 లక్షల దగ్గర దగ్గర ఆదాయం వస్తుంది, ఖర్చు పోను. ఇంకా కొద్దిగా పెరిగితే ఇప్పుడు 11 ఏళ్ళు అయింది కాబట్టి ఇంకో 4-5 ఏళ్ళు పెరిగితే ఈ తోట ఇంకా బలంగా పెరిగి ఇంకా ఆదాయం ఎక్కువ వచ్చే మార్గం ఉంది. ప్రభుత్వం కూడా రైతుల్ని, ట్రైబల్ రైతుల్ని ఎక్కువ ఎక్కువ భూములు ఉన్న వాళ్ళని ప్రోత్సహించాలనేది నా యొక్క కోరిక.
ఒకప్పుడు అనిశ్చితిలో జీవించిన ఆదివాసీ రైతులు ఇప్పుడు స్థిరమైన ఆదాయంతో ఆర్థికంగా ఎదుగుతున్నారు. చింతూరు ఐటీడీఏ ప్రోత్సాహంతో పండ్ల తోటల సాగు ఆదివాసీ రైతుల జీవితాల్లో కొత్త వెలుగులు నింపుతోంది. ప్రభుత్వ సహకారం, రైతుల కృషి కలిసి వస్తే గ్రామీణ ప్రాంతాల్లోనూ విజయగాథలు సాధ్యమని నిరూపిస్తోంది ఆర్కూరు గ్రామం.